ఏ నక్షత్రానికి ఏ దేవతా బలం ఉంటుంది తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం కేతువు అధిపతి, ఆదిదేవత గణపతి. భరణి నక్షత్రం శుక్రుడు అధిపతి, ఆదిదేవత మహాలక్ష్మి. కృత్తిక నక్షత్రం సూర్యుడు అధిపతి, ఆదిదేవత శివుడు. రోహిణీ నక్షత్రం చంద్రుడు అధిపతి, ఆదిదేవత దుర్గాదేవి. మృగశిర నక్షత్రం కుజుడు అధిపతి, ఆదిదేవత విష్ణువు. ఆరుద్ర నక్షత్రం రాహువు అధిపతి, ఆదిదేవత సుబ్రహ్మణ్య స్వామి. పునర్వసు నక్షత్రం గురువు అధిపతి, ఆదిదేవత దత్తాత్రేయ స్వామి. పుష్యమి నక్షత్రం శని అధిపతి, ఆదిదేవత శివుడు. ఆశ్లేష నక్షత్రం బుధుడు అధిపతి, ఆదిదేవత విష్ణువు. మఖ నక్షత్రం కేతువు అధిపతి, ఆదిదేవత గణపతి. పూర్వ ఫాల్గుని నక్షత్రం శుక్రుడు అధిపతి, ఆదిదేవత మహాలక్ష్మి. ఉత్తర నక్షత్రం సూర్యుడు అధిపతి, ఆదిదేవత శివుడు. హస్త నక్షత్రం చంద్రుడు అధిపతి, ఆదిదేవత దుర్గాదేవి. చిత్తా నక్షత్రం కుజుడు అధిపతి, ఆదిదేవత శివుడు. స్వాతి నక్షత్రం రాహువు అధిపతి, ఆదిదేవత సుబ్రహ్మణ్య స్వామి. విశాఖ నక్షత్రం గురువు అధిపతి, ఆదిదేవత దత్తాత్రేయ స్వామి. అనురాధ నక్షత్రం శని అధిపతి, ఆదిదేవత శివుడు.
జ్యేష్ఠ నక్షత్రం బుధుడు అధిపతి, ఆదిదేవత శివుడు. మూలా నక్షత్రం కేతువు అధిపతి, ఆదిదేవత గణపతి. పూర్వాషాఢ నక్షత్రం శుక్రుడు అధిపతి, ఆదిదేవత మహాలక్ష్మి. ఉత్తరాషాఢ నక్షత్రం సూర్యుడు అధిపతి, ఆదిదేవత శివుడు. శ్రవణ నక్షత్రం చంద్రుడు అధిపతి, ఆదిదేవత దుర్గాదేవి. ధనిష్ట నక్షత్రం కుజుడు అధిపతి, ఆదిదేవత విష్ణువు. శతభిషం నక్షత్రం రాహు అధిపతి, ఆదిదేవత సుబ్రహ్మణ్య స్వామి. పూర్వాభద్ర నక్షత్రం గురువు అధిపతి, ఆదిదేవత దత్తాత్రేయ స్వామి. ఉత్తరాభద్ర నక్షత్రం శని అధిపతి, ఆదిదేవత శివుడు. రేవతి నక్షత్రం బుధుడు అధిపతి, ఆదిదేవత విష్ణువు.